ఇక్కడున్న విద్యార్థి నాయకులందరికీ కూడా మన పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి గారి సందేశాన్ని మీకు తెలియజేయవలసిందిగా వారు నాకు తెలియజేసిండ్రు. వారు దేవరకద్రలో ప్రచారంలో బిజీగా ఉండడం వల్ల మన సమయం నాలుగు గంటలకి అనుకున్నాము, ఆరున్నర కావడం వల్ల వారు నాకు, మీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ వెంకట్ గారికి ఇద్దరికి కూడా సందేశాన్ని పంపించడం జరిగింది. నేను రాలేకపోతున్నందుకు విద్యార్థులందరికీ కూడా క్షమాపణ చెప్పి నా సందేశాన్ని వారికి అందించండి అని తెలియజెప్పి వంశీచంద్ రెడ్డి గారి సందేశాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ మన మహబూబ్ నగర్ పాలమూరు ముద్దుబిడ్డ, మనందరిలానే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇవాళ ఈ ఎన్నికల్లో ఇది ఎవరి కోసమో జరుగుతున్న ఎలక్షన్ కాదు. ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా చాలా బాధ్యతాయుతంగా, చాలా బాధ్యతగా మీరందరూ పనిచేసి ఇక్కడ ఉన్న పార్లమెంట్ అభ్యర్థిని వంశీచంద్ రెడ్డిని గెలిపించినట్టయితే అక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి దాదాపు డెబ్బై సంవత్సరాల తర్వాత వారికి అవకాశం వచ్చింది. మహబూబ్ నగర్ జిల్లా నుంచి డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక ముఖ్యమంత్రి వచ్చినట్టు మన పాలమూరు ముద్దుబిడ్డ కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తే వారికి మంచి పేరు వస్తుంది, మన పాలమూరు అభివృద్ధి చెందుతుందని చెప్పి వంశీచంద్ రెడ్డి గారి సందేశాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను రాజకీయ ప్రసంగం కాకుండా నేను మహబూబ్ నగర్లో దాదాపు పది పన్నెండు రోజులు ఇక్కడ నేను పనిచేస్తున్నా. మీ అందరికీ వారి సందేశం ఏంటంటే, ఇవాళ మీ అందరి మీద ఉన్నటువంటి గురుతరమైన బాధ్యత ఏంటంటే, దాదాపు ప్రతి బూత్లో ప్రతి బూత్లో కూడా వందకి పైగా కొత్త ఓటర్లు జాయిన్ అయినారు. మీ ఎవరెవరికి ఈ సబ్జెక్ట్ మీద ఐడియా ఉందో ఒక్కసారి చేతులు లేపాలి. బూత్లలో కొత్త ఓటర్లు జాయిన్ అయిన సంగతి ఎవరెవరికి తెలుసు? మిత్రులు, జిల్లా అధ్యక్షులు అవేజ్ గారికి నా విజ్ఞప్తి, మీరు ఇక్కడ వార్డు మెంబర్స్, వార్డులలో వివిధ రకాల NSUI హోదాలు ఉన్న వాళ్ళందరికీ కూడా కొత్త ఓటర్ లిస్ట్, కొత్త ఓటర్ల లిస్ట్ తీసుకోవాలి. మీరు మీ అందరి మీద ఉన్న ఏకైక బాధ్యత ఏంటంటే ఆ ఓటర్ లిస్టు తీసుకొని వాళ్ళంతా కొత్త పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత ఎవరిది? మన రాజీవ్ గాంధీ గారిది, మన ప్రధానమంత్రి, మన ఏఐసిసి అధ్యక్షుడు రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాల ప్రతి యువకుడికి కూడా ఓటు హక్కు కల్పించిన విషయాన్ని మీరు ఆ కొత్త ఓటర్లకి తెలియజేసి ఆ కొత్త ఓటర్ల దగ్గరికి పోయి మీకు కొత్త ఓటు వచ్చింది, ఇదిగో మీ లిస్టులో లిస్టులో ఆ ఓటర్ లిస్ట్ తీసుకుపోయి వాళ్ళ పేరు చూపించి, ఇదిగో నీకు కొత్త ఓటు వచ్చింది, ఈ ఓటును ఖచ్చితంగా ఈసారి మీరు కాంగ్రెస్ పార్టీకి వేయాలి అని చెప్పి మీరు విజ్ఞప్తి చేసినట్టయితే కొత్త ఓటర్ అనేటోడు ఎట్లుంటాడు? NSUI విద్యార్థి లెక్క తెల్లటి పేపర్ ఉంటాడు. మనం ఏది రాస్తే అదే దాని మీద. మీరు గిట్ల NSUI విద్యార్థులందరూ పోయి మీ వార్డులలో, మీ బస్తీలలో, మీ వార్డులలో, మీ మున్సిపాలిటీలలో, మీ గ్రామ గ్రామ పరిధిలో పోయి వాళ్ళని బూత్ బూత్కి కూడా మీరు వాళ్ళతోటి మాట్లాడి ఆ ఓటర్ లిస్ట్ చూపించి, నువ్వు ఇవాళ కొత్త ఓటర్గా వచ్చినావు, ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయాలి, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి వేయాలో కూడా మీరు చెప్పాలి వాళ్ళకి. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి వేయాలంటే ఓ విద్యార్థి నాయకుడు, ఒక మేధావి, ఎట్లాంటి రాజకీయ మరకలు లేనటువంటి ఒక మంచి సౌమ్యుడు డాక్టర్ చెల్లా వంశీచంద్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డాడు కాబట్టి వారిని గెలిపించుకుంటే మన పాలమూరు గొంతు పార్లమెంట్ లో వినిపిస్తాడు కాబట్టి మీరందరూ కూడా వాళ్ళందరినీ కన్విన్స్ చేసి వాళ్ళ ఒక్కొక్కరి దగ్గరికి పోయే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి కార్యవర్గ సభ్యుల్ని విజ్ఞప్తి చేస్తున్నా. మీ టోటల్ కాన్సన్ట్రేషన్ ఆ కొత్త ఓటర్ల మీద పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కానీ లేకపోతే స్థానిక ఉన్నటువంటి నాయకులతో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నింటినీ కోఆర్డినేట్ చేయడానికి నన్ను ఇక్కడికి పంపించిండ్రు. కాబట్టి కలిసిన ప్రతి దగ్గర పోయి ఆ డోర్ స్టిక్కర్ ఇచ్చి ఆ డోర్ మీద స్టిక్కర్ వేసి వంశీచంద్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించమని చెప్పి మనల్ని విజ్ఞప్తి చేయండి. అదేవిధంగా మూడోది, గ్యారంటీ కార్డులు ఇస్తున్నాం. మనం గ్యారంటీ కార్డులు ఇస్తున్నాం. ఆ గ్యారంటీ కార్డులలో ఒకవేళ విద్యార్థులు అయితే ఆ విద్యార్థులకు సంబంధించి మనం ఏం భరోసా ఇస్తున్నామో ఆ కార్డులో ఉంటుంది. ఒకవేళ ఒక నిరుద్యోగ యువకుడు ఉంటే అతనికి మనం ఏం భరోసా ఇస్తున్నామో ఆ కార్డులో ఉంటుంది. ఒకవేళ మహిళ అయితే ఆమెకి ఏం భరోసా ఇస్తున్నామో, రైతు అయితే ఏం భరోసా ఇస్తున్నామో, కార్మికుడు అయితే ఏం భరోసా ఇస్తున్నామో, కర్షకుడు అయితే ఏం భరోసా ఇస్తున్నామో ఆ కార్డులో వివరంగా చెప్పినాం. కాబట్టి ఆ వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కార్డు ఇచ్చి, ఇదిగోమ్మా మీ కుటుంబానికి లాభం జరుగుతుంది, ఇగో మీ కుటుంబ పెద్దకి లాభం జరుగుతుంది, మీ కుటుంబంలో వృద్ధులకి లాభం జరుగుతుంది, మీ కుటుంబంలో నిరుద్యోగులకి లాభం జరుగుతుంది, మీ కుటుంబంలో విద్యార్థులకి లాభం జరుగుతుంది అని చెప్పే బాధ్యత NSUIలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ఒక స్ట్రక్చర్ ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక స్ట్రక్చర్ ఉంది. ఓ డిసిసి అధ్యక్షుడు ఉంటాడు, ఒక మండల అధ్యక్షుడు ఉంటాడు, టౌన్ అధ్యక్షుడు ఉంటాడు, ward committee, ward coordination committee, ward ఇన్ఛార్జ్లు, బూత్ ఇన్ఛార్జ్లు, రకరకాల కోఆర్డినేషన్ కమిటీలు కాంగ్రెస్ పార్టీలో, పేరెంట్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాయి. ఇవన్నీ ఉన్నాక కూడా మనకి మనం స్పేస్ క్రియేట్ చేసుకోవాలంటే, మనకి మనం కొంత జాగా క్రియేట్ చేసుకోవాలంటే మీరందరూ కూడా గ్రౌండ్ మీద మీరు యుద్ధ భూమిలో నిలబడి మీరు పోరాడినట్టయితేనే మిమ్మల్ని పార్టీ గుర్తిస్తుంది. గుర్తించిన ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడిని కూడా రేపొద్దున గాంధీ భవన్ తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకుడు చేసే బాధ్యత ఇక్కడున్న స్థానిక నాయకులు అనేటువంటి మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మీ అందరూ కూడా ఎక్కడో ఇంటర్నేషనల్ లీడర్నో, నేషనల్ లీడర్నో, లేకపోతే దేశం లెవెల్లో ఉన్న లీడర్నో, లేకపోతే పక్క రాష్ట్రం లీడర్నో మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సిన అవసరం లేనే లేదు మీ ఎవరికి కూడా. పని చేస్తే పార్టీలో గుర్తింపు వస్తుంది అన్నదానికి ఏకైక నిదర్శనం నా తమ్ముడు ఎమ్మెల్సీ ఇక్కడ కూర్చున్న సంగతి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అతనే ఒక నిదర్శనం. ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకోకర్లే. ప్రాణాలకు తెగించి పోరాడిండు, ఉద్యమాలు చేసిండు, కొట్టిండు, పోలీసులు కొట్టిండు, దెబ్బలు తిన్నాడు, జైలుకు పోయిండు, కింద పడ్డాడు, మీద పడ్డాడు. బరాల్ NSUI జెండాను భుజం మీద నుంచి కింద పడకుండా మోసి కాంగ్రెస్ పార్టీ గౌరవాన్ని నిలబెట్టిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి విద్యార్థులు, విద్యార్థి నాయకులు, NSUI కార్యకర్తల యొక్క కృషిని మీ అందరి తరఫున తను ఒక్కడే తెలియజేసిండు. కాబట్టి మీకు ఎవరో ఇన్స్పిరేషన్ కాదు, మీకు బల్మూరి వెంకట్ గారే ఇన్స్పిరేషన్. అతనే ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీ అందరూ కూడా గ్రౌండ్ లో గట్టిగా పనిచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు నిలబెట్టాలని, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించడానికి మీరందరూ కంకణబద్దులు అవుతారని, అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్న మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.